ఇప్పుడు ఆయన ప్రవర్తన డి డిప్యూటీ సీఎం అవుతానే ఎంతసేపు ఏమంటే ఏదైనా సమస్య ఎవరిని ఎత్తుకోబోతే సామాన్య క్యాడరు, సామాన్య ప్రజ నన్ను చూసి ఓటేయలేదు, మీరు జగన్మోహన్ రెడ్డి చూసి ఓటే పోండి అని గెట్అవుట్ అని బయట పోవడం, నువ్వు ఆ గ్రూప్ అనడం, ఈ గ్రూప్ అనడము ఏంది ఇది?
నన్ను చూసి మీరు ఓటేయలేదు, జగన్ చూసి వేసినారు. ఈ గ్రూప్ అనడం ఆయనే క్రియేట్ చేయాలి.
ఇప్పుడు కంచుకో కంచుకోట ఇది. ఇప్పుడు ఎట్లా కంచుకోట లాంటి నియోజకవర్గాన్ని ఈరోజు ఆయన నాశనం చేసేసి ఈరోజు ఆయన ఇప్పుడు ఆయన ప్రతి ఊర్లో ఆయనకి కూడా భజన పరులు ఉంటాడు, వాడిని దగ్గర
గత ముప్పై ఏళ్ళు ఏకధాటిగా గెలుస్తోంది కాంగ్రెస్ ఉన్నప్పటి నుంచి, వైసీపీ వచ్చినా
ఇప్పుడు ఇప్పుడు మినిస్టర్ గారి దగ్గరికి వచ్చారు సార్, ఏం చెప్పారు సార్కి?
చేర్చేది.
ఏం చెప్పారు సార్ మీకు? ఏం
సార్ గారికి అన్నీ చెప్పినాము, స్వామి గారికి అన్నీ చెప్పినాము, స్వామి గారికి అన్నీ తెలుసు అన్నీ ఆయన.
అన్నీ చెప్పినాం.
ఎందుకంటే అన్నయ్య దానికి ఇంకా అన్నీ చూసుకోవాల్సిన బాధ్యత అన్నగారి పేరు మీద ఉంది కాబట్టి అన్నకి అన్నీ చెప్పడం అయింది. రేపు ఆయనకి చెప్పకుండా మనం ఏం పనులు చేయలేము కాబట్టి అన్ని విషయాలు చెప్పేసినాం. ఇది పరిస్థితి, మీరు చేజేతులారా టికెట్ పోగొట్టే పరిస్థితి వస్తుంది అని చెప్పేసినాం.
ఇప్పుడు ఈ మినిస్టర్ గారిని ఎంతమంది వచ్చారు? ఎన్ని మండలాలు, ఎంతమంది మండలాలు?
అన్ని మళ్ళీ అందరూ వచ్చారమ్మా, మెయిన్ వాళ్ళు అందరూ వచ్చారు.
ఇవాళ స్టార్టింగ్ మాత్రమే అన్న, ఇంకా ఇది స్టార్టింగ్ మాత్రమే.
ఇవాళ స్టార్టింగ్ అందరూ వస్తారు, ఇది
ఇంకా ఆరు మండలాలు ఉన్నాయి. ఈ ఆరు మండలాల్లో ఒక్కడు వందల నుంచి వేల సంఖ్యలో ఇలాంటి ప్రెస్ మీట్లు ఎన్ని పెడతారో చూడండి.
అందరూ వచ్చారు.
ఆయన మీద అగైనిస్ట్గా, అంత అగైనిస్ట్గా నియోజకవర్గం తయార తయారవడానికి కారణం నారాయణ స్వామి గారు. దీన్ని జగనన్న పరిగణనలోకి తీసుకొని మా కా మాలాంటి కార్యకర్తలను గుర్తించి క్యాండిడేట్ని మార్చాల్సిందిగా మేము మర మనస్ఫూర్తి కోరుతున్నాం. మేము జగనన్న కోసం సస్తాము కానీ ఇలాంటి నారాయణ స్వామి మాత్రం స్వీకరించేది లేదు. జగనన్న ముద్దు, నారాయణ స్వామి వద్దు.
I mean నియోజక ప్రజలందరికీ కొంత సహనం పాటించాలి. మన మనందరం ఇన్ని రోజులు పడిన బాధలకి ఖచ్చితంగా పోరాడైనా సరే మన ఆత్మగౌరవాన్ని మనం కాపాడుకుంటాం. మనం ఏది ఎవరి చేతిలో అయితే బందీగా ఉన్నామో ఈ గత నాలుగున్నర సంవత్సరంగా మనందరికి కూడా మంచి రోజులు వస్తాయి. మన పోరాటం అయితే ఆగదు, ఖచ్చితంగా ఆగదు. ఎందుకంటే మన ప్రాంత గౌరవం, సామాన్యుడు సామాన్యుడు పడిన బాధల కోసమైనా సరే ఈ పోరాటంలో మాత్రం వెనక్కి వచ్చే ప్రశ్నే లేదు. ఖచ్చితంగా పోరాడతాం. ప్రతి సర్పంచి, ప్రతి ఎంపీటీసీ, ప్రతి నామినేటెడ్ పోస్ట్ ఉన్న ప్రతి కార్యకర్త కానీ నా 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 నుంచి ఒకటే ఒకటి భరోసా, ఖచ్చితంగా అయితే ఈ పోరాటం అయితే వెనక్కి రాదు. చివరి క్షణం వరకు పోరాడతాం. కారణం జగన్మోహన్ మీద ఉన్న అభిమానం ఒక్కటే.
సార్ ఇప్పుడు సార్
ఆయన అభిమానం చంపుకోలేము, ఇతనితో బతకలేము.
సార్ ఇప్పుడు జీడీ సార్ ఇప్పుడు జీడీ నెల్లూరు నుంచి ఎంత ఎన్ని మండలాల నుంచి వచ్చారు సార్కు?
ఈరోజు నియోజక పరిస్థితి ఇది.
ఏమని చెప్పారు?
ఈరోజు ఆరు మండలాల ప్రజలు ఇక్కడికి వచ్చారు. ఈరోజు ఇది మొదటి అడుగు మాత్రమే, ఇది మొదటి అడుగు మాత్రమే. రాబోయే వంద రోజుల్లో రాబోయే వంద రోజుల్లో రేపు నామినేషన్ వచ్చే రోజు వరకు కూడా ఈ పోరాటాన్ని అయితే వెనకడుగు వేసే ప్రసక్తే లేదు.
అంటే ఇప్పుడు
ఇది ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు పోరాటం, పార్టీ డిసిప్లైను, పార్టీ విధి విధానాలు, సిద్ధాంతాలకు కట్టుబడి ఆయన మీద అభిమానం, సర్వస్వం పోగొట్టుకున్న కార్యకర్తలు వీళ్ళంతా సహనంతో పా పాటించినందుకు వీళ్ళ ఇప్పుడు మనకందరికీ కూడా ఒక సమయం వచ్చింది. మనం కలిసి పోరాడాల్సిన టైం వచ్చింది. వెనకడిగేసే ప్రసక్తే లేదు. మంచి రోజులు అయితే దగ్గరలో మనం చూస్తాము, ఇందులో సందేహం లేదు. ఇది ఇది పూర్తి బాధ్యతలు మనందరూ కలిసి పోరాడాల్సిన టైం ఇది. కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా మంచి జరుగుతుందనే నమ్మకం. జగన్మోహన్
అసలు మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
జగన్మోహన్ I mean Narayana Swamy వ్యతిరేకత అనడానికి కారణం అతని వల్ల ఒక సామాన్యుడి నుంచి సామాన్యుడి నుంచి కార్యకర్త నుంచి
ఆయన వ్యక్తిత్వం ఆయన వ్యక్తిత్వం
కార్యకర్తల్ని పట్టించుకోవడం లేదు.
ప్రతి ఊరిని
పార్టీకి పనిచేసిన కార్యకర్తల్ని ఆయన పంచి పట్టించుకోవడం లేదు.
ప్రతి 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 ఊరిని ప్రతి ఊరిని మూడు భాగాలు చేశాడు.
రెండు గ్రూపులుగా చేశారు, మూడు భాగాలు.
కారణం అతని సొంత రాజకీయాల కోసం. అతని సొంత రాజకీయాల కోసం మూడు భాగాలు చేసి కార్యకర్తలు కొట్టుకునే పరిస్థితి చేశాడు గత నాలుగున్నర సంవత్సరం నుంచి. కారణం వీళ్ళు కలిసి ఉంటే అతనికి సమస్య. అతను ఓన్లీ కాపాడుకునేదంతా అతని కుటుంబం ఒక్కటే అతను కాపాడుకున్నాడు.
అంటే ఇప్పటికే రెండు సార్లు గెలిపించారు కదా మీరు.
కారణం ఏమంటే
మీ నియోజకవర్గం నుంచి ఇప్పటికే రెండు సార్లు గెలిపించారు.
ఇచ్చారు
గెలిపించాం.
మరి ఇప్పుడు ఎందుకు వ్యతిరేకత?
కారణం కారణం జగన్మోహన్ మీద అభిమానంతో. ఆ రోజు ఇతను ఎవరు ఇతను ఎవరు అని కూడా తలుచుకోలేదు. కామన్ మ్యాన్ కూడా జగన్మోహన్ చూసి ఓటేశారు. ఆ రోజు మేమంతా సర్వం పోగొట్టుకొని వ్యాపారాలంతా కూడా రోడ్డెక్కాం, చాలా పని చేసాం. క్యాడర్ కోసం రాత్రి పగలు తిరిగాం, రోడ్డు ఎక్కాం, వ్యాపారాలు పక్కన పెట్టాం,
అంటే ఈసారి గెలవ
మొత్తం కా కామన్ మ్యాన్ కూడా ఏకం చేసాం జగన్మోహన్ కోసం. ఇదంతా కూడా జగన్మోహన్ అభిమానులే తప్ప ఇంకోటి అయితే కాదు. సో ఇదే కాదు ఇదే కాదు అతను చేసిన I mean ఇంకొక పెద్ద ఒక పెద్ద ఒక ఒక మొత్తం ఒక హిస్టరీ రాయొచ్చు. కారణం ఏంటంటే
సార్ ఇప్పుడు మంత్రి గారికి ప్రధానంగా మీరు ఏం చెప్పారు? సార్కి వచ్చి కలిసి మీరు మీరేం చెప్పారు సార్?
సా సార్ గారికి సా సార్ గారికి ఉన్న పరిస్థితులు చెప్పాము. దానిపైన పార్టీ నిర్ణయం అనేది వేచి చూడాల్సిన విషయం.
అదే ఏమని చెప్పారు మీరు? అంటే ఆయనకు సీట్ ఇమ్మన్నారా?
సారే అని చెప్తారు.
ఈ సీట్ ఇస్తే గెలిపిస్తామని చెప్పారా? గెలిపియమని చెప్పారా?
సీట్
అది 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 పార్టీ నిర్ణయం. ఎలా చివరికి పార్టీ కట్టుబడేదానికి సిద్ధంగా ఉంది క్యాడర్.
లేదు, అది మీ.
కానీ మంచి కోసం చివరి క్షణాల్లో మా పోరాటం మేము చేయాలి కాబట్టి చేస్తున్నాం.
ఒకవేళ నారాయణ స్వామి గారికి టికెట్ ఇస్తే ఏం చేస్తారు? నారాయణ స్వామి గారికి టికెట్ ఇస్తే మీరు ఏం చేస్తారు?
నారాయణ సార్ గారు టికెట్ ఇస్తే పార్టీ అధిష్టానం పార్టీ అధిష్టానానికి కట్టుబడి అది ఆలోచించి అందరూ కలిసి తీసుకోవాల్సిన నిర్ణయం. అది నా ఒక్క నిర్ణయం అయితే కాదు.